హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ ముగ్గు, ముగ్గుతో పాటు స్టోరీ, తెలుగు స్టోరీ. ఇక ఈ రెండు కూడా నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఎందుకనంటే మన నుంచి వచ్చిన ఏ వీడియో కూడా నోటిఫికేషన్ మీకు రావటానికి, వెంటనే వీడియోలోకి వచ్చేసి ఆ వీడియో చూడడానికి, అలాగే మీ మీ అమూల్యమైన పాజిటివ్ కామెంట్ అనేది చేయటానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు స్టోరీ వచ్చేసి, ఒక రాజు వేట కోసమే కాకుండా విహారానికి అడవికి బయలుదేరాడు. ఆయనతో పాటు మంత్రిని తోడుగా పక్షుల శబ్దాన్ని బట్టి వాటి అర్థాలను చెప్పే మూగజీవాల భాష తెలిసిన ఒకరిని తోడు తీసుకెళ్లాడు.
తోడు తీసుకెళ్ళాడు.
వారు వెళ్తుండగా గుంపుల్లో పక్షులు గట్టి గట్టిగా అరుస్తూ వెళ్తున్నాయి. రాజు ఆ మూగజీవుల భాష తెలిసిన వ్యక్తిని ఆ పక్షుల శబ్దానికి అర్థం వివరించమని అడిగాడు. మనకేమైనా ప్రమాదాలకు సంకేతమా అని అనుమానంతో అడిగాడు రాజు. అతను కాసేపటి మౌనం తర్వాత, రాజా, మనకు ఎటువంటి ప్రమాదాలు లేవు. ఆ పక్షుల శబ్దాల ప్రకారం కట్టెలు కొట్టుకుపోవటానికి ఒకడు వస్తాడని, ఆ వచ్చిన వాడు పాము కాటుకు గురై చనిపోతాడని మాట్లాడుకుంటున్నాయి పక్షులు అన్నాడు. రాజుకి ఆ మాటలో నమ్మకం కలగలేదు. నువ్వేదో చెప్పాలని చెబుతున్నట్టుగా ఉంది, ఇది గనుక జరగలేదో నీకు శిక్ష తప్పదు అని కూడా హెచ్చరించాడు. కాసేపటికి ఒకడు కట్టెలు కొట్టడానికి గడ్డలితో వస్తున్నాడు. నిజంగానే వస్తున్నాడే అని ఇంకేం జరుగుతుందో అని వేచి చూస్తున్నారు రాజు. ఒక నాలుగు ఐదు గంటల తర్వాత ఆ వేటగాడు తలపైన కట్టెల మోపుతో అలుపు తెలియకుండా ఉండటానికి పాట పాడుకుంటూ వెళ్తున్నాడు. రాజుగారికి అతడికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడం సంతోషం వేసింది. కానీ ఆ పక్షుల శబ్దాలను వివరించిన అతడిపై కోపం వచ్చింది. నా దగ్గరే అబద్ధం చెప్తావా? నీ విద్యలో తప్పు ఉంది అన్నాడు. అందుకు అతడు, లేదు రాజా, నేను చెప్పిన విషయంలో అబద్ధం లేదు. కానీ ఇదెలా సాధ్యపడిందో నాకు అర్థం కావడం లేదు అంటూ ఆ కొయ్యలు కొట్టుకుపోతున్న వాడిని పిలిచి ఆ కట్టెలను తలపై నుండి దించమన్నాడు. అప్పుడు ఆ కట్టెల మధ్య నలిగిపోయి ఓ నల్లపాము చచ్చిపోయి ఉండడం గమనించారు. అప్పుడు అతడిని, నువ్వు కట్టెలు కొడుతుండగా ఏం జరిగింది అని అడిగాడు రాజు దగ్గర ఉన్న వ్యక్తి. నేను కట్టెలు కొట్టాక ఇద్దరు ముసలి వాళ్ళు పాపం దారి తప్పి వచ్చేశారు. వారికి సరైన దారిని వివరించి వారికి కొంత దూరం దారి చూపించి వచ్చాను. అప్పుడు వాళ్ళు నువ్వు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి అని ఆశీర్వదించారు. ఆ తర్వాత వచ్చి ఈ మోపును నెత్తిన పెట్టుకున్నాను. పాపం అంతకు ముందే పాము ఇందులో చేరిందేమో, నేను చూడలేదు అని జాలిపడ్డాడు. అతడు వివరించి వెళ్ళిపోయాడు. అప్పుడు రాజుగారి దగ్గర ఉన్న పక్షుల భాష వ్యక్తి, ఇది రాజా జరిగిన విషయం. అతడు అతడు మంచి చేసి ఇతరుల దగ్గర నుండి పొందిన ఆశీర్వాదం వల్ల అతను తనకు వచ్చే ఆపదను తప్పించుకున్నాడు అని వివరించాడు. అందుకే ఏమో మనం బాగుండాలి అని కోరుకునే ఒక్క మాట, ఒక్క మనసు చాలు మన నుండి ఎటువంటి కష్టమైన ఆపదనైనా మనల్ని చేరకుండా ఉండటానికి. ఇదండి స్టోరీ. చూసారుగా ఎంత బాగుంది ఈ స్టోరీ. ఇది పిల్లలకు కనుక వివరించారు అని అంటే పిల్లలు హాయిగా నిద్రపోతారు. మంచిగా ఈ స్టోరీలు, తెలుగు స్టోరీస్ మంచిగా నేర్చుకుంటారు, మంచి దారిలో నడుస్తారు. Thank you so much ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు, అలాగే ఇంతవరకు మన వీడియోని కూడా ఆదరిస్తున్నందుకు thank you thank you so much అందరికీ కూడా. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినా ఈ స్టోరీ నచ్చినా కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా ఆన్లో ఉంచుకోండి. ఇంతకంటే ఇంకా మంచి మంచి స్టోరీతో, ఇంతకంటే మంచి మంచి ముగ్గులతో వస్తాను.